Hi friends, welcome back to colours of rainbow. Rava laddu మనకి జ్యూసీ జ్యూసీగా అలానే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉండే రవ్వ లడ్డూని ఎలా తయారు చేయాలో చూద్దాం. శ్రావణ మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మనకి శుభకార్యాలతో పాటు పండుగలు కూడా వస్తూ ఉంటాయి. శ్రావణ మాసం వరలక్ష్మీదేవి పూజలు చాలా బాగా చేస్తూ ఉంటాము భక్తి శ్రద్ధలతో. అలానే నైవేద్యం కూడా ఎంతో ఇష్టంగా చేస్తూ ఉంటాము. మరి ఇంకెందుకు ఆలస్యం, అమ్మవారికి అలాగే ఇంటిల్లపాదికి ఎంతో ఇష్టంగా ఉండే రవ్వ లడ్డు తయారు చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకుని డ్రై ప్యాన్ పైన కాసేపు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న రవ్వని తీసి ప్యాన్ నుంచి సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పావు కప్పు నెయ్యిని వేసి కొంచెం జీడిపప్పును వేసి అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 20 వరకు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వని ఆ నేతిలో మరొకసారి వేయించుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవటం వల్ల ఆ కలర్ అనేది చక్కగా ఈవెన్గా వచ్చి మనకి ఆ వేగుతున్నప్పుడు మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు రవ్వ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి కానీ అలానే డెసికేటెడ్ కొబ్బరిని కానీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను ఎండు కొబ్బరి పొడిని వేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టి కాసేపు వేగనివ్వాలి. ఇప్పుడు రవ్వ కొబ్బరి బాగా వేగి మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసి బాగా చల్లారబెట్టుకున్న తర్వాత ఒక స్పూను యాలక పొడి అలానే ముప్పావు కప్పు వరకు పంచదార పొడిని వేసుకుని అంతా కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత మరొకసారి అంతా కలిసే విధంగా కలుపుకొని మనం వేయించి పక్కన పెట్టుకున్నాము వాటిని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి మరొకసారి కలపాలి. ఇప్పుడు మనం చేత్తో మొత్తం అంతా కలిసే విధంగా ప్రెస్ చేస్తూ మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు లడ్డూని చుట్టడానికి మరీ వేడిగా కాకుండా చల్లగా కాకుండా ఉన్న పాలని కాస్త పోసి కలుపుకోవాలి.
మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకుని మనం లడ్డూలకి ఒకసారి చుట్టుకుని మిల్క్ కన్సిస్టెన్సీ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకున్నాక మన పైన కాసేపు మూత పెట్టి ఆరనివ్వాలి. ఇప్పుడు మొత్తం అంతా కలుపుకుని రవ్వ లడ్డూల్ని చక్కగా రౌండ్గా చుట్టుకోవాలి. ఇవి బాగా గట్టిగా కాకుండా కాస్త లూజుగా చుట్టుకోవటం వల్ల మనకి లోపలంతా కూడా గుల్లగా చాలా బాగుంటుంది. గట్టిగా కూడా అవ్వకుండా ఒక 1 వీక్ ఉన్నా కూడా మనకి లడ్డు అనేది గట్టిపడకుండా ఉంటుంది. ఇలా మిగతా అన్నీ కూడా రౌండ్గా రవ్వ లడ్డూల్లాగా తయారు చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ కోసం ఏదన్నా ఒక మౌల్ట్ సహాయంతో రౌండ్గా చుట్టుకోవాలి. అంతే, చాలా ఈజీగా ఉండే రవ్వ లడ్డు రెడీ. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.